దీన్ని ఎవరైనా సాంగ్ అంటారా అంటూ చిరంజీవి విశ్వారంభం సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి మూవీ 150 తర్వాత మరి చాలా సినిమాలు ఇప్పుడే దీంతో 3-4 సినిమాలను కూడా చెప్పొచ్చు. 150 తర్వాత మరి మెగాస్టార్ చిరంజీవి క్రేజ్ ఇంకా ఇంకా పెరిగిపోయింది. ఇక రీసెంట్గా అన్ని సినిమాల్లోకెల్లా విశ్వారంభం సినిమా కొరకు మరి ఫ్యాన్స్ అయితే చాలా చాలా ఎదురు చూస్తున్నారు. మెగా ఫ్యామిలీ నుంచి ఏదైనా సినిమా వస్తుందంటే మెగాస్టార్ ఫ్యాన్స్ అయితే మరి చాలా అల్లకల్లోలం అయిపోతారు. ఇక రేపు ఎల్లుండి రిలీజ్ అవుతుందనగానే ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తారు ఏదైనా సంబరాలు. ఇక అలా ఉంటుంది మెగా ఫ్యామిలీ సినిమాలంటే. ఈ నేపథ్యంలో విశ్వారంభం షూటింగ్ పూర్తి కాకముందే దానికి సంబంధించి ఒక సాంగ్ రిలీజ్ చేయడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పాలి. ఇక ఎన్ని ఏదైతేనేం మరి మెగాస్టార్ సాంగ్ రిలీజ్ అయింది కాబట్టి మాకే చాలా చాలా సంతోషం అంటూ మెగా ఫ్యాన్స్ అయితే చాలా సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆ సాంగ్ చూసిన స్నేహారెడ్డి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవుతారు. స్నేహారెడ్డి మరి మెగా ఫ్యామిలీకి చాలా చాలా దూరంగా ఉందనే వార్తలు మనకందరికీ తెలిసిందే. ఇంకా అప్పటి నుంచి మెగా ఫ్యామిలీ నుంచి ఏ సినిమా వచ్చినా చాలా దూరంగా ఉంటుందట. విశ్వారంభం సాంగ్ కూడా చూసి మరి సాంగ్ అయితే చాలా చాలా బాగుంది బాబాయ్, సినిమా ఇంకా సూపర్ హిట్ అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి.